Bigg Boss nine Agnipariksha episode seven. ఈరోజు జరిగిన అగ్నిపరీక్ష పాట్ బ్రేకింగ్ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. కంటెస్టెంట్ పర్ఫార్మెన్స్ అమేజింగ్గా ఉంది. నిన్న ఎపిసోడ్లో వరస్ట్ ప్లేయర్ అనిపించుకున్న కల్కి ఈరోజు బెస్ట్ ప్లేయర్గా అనిపించుకుంది. అంతకన్నా ముందు జరిగిన సెన్స్ ఆఫ్ టైమ్ గేమ్లో దాలియా నైన్త్ పొజిషన్లో నిలబడి విన్నర్ అయింది. ఈ గేమ్లో కళ్ళకు గంతలు కడతారు. కట్టాక ఒక బా కట్టాక ఒక బాక్స్లో కూర్చొని టూ మినిట్స్ అవ్వగానే బయటికి రావాలి. నైన్త్ పొజిషన్లో వచ్చిన వాళ్ళు లీడర్ అవుతారు. ఫస్ట్ అండ్ లాస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళు గేమ్ నుండి అవుట్ అవుతారు. అలానే ఫస్ట్ నిలబడిన షాకీబ్ అండ్ లాస్ట్ నిలబడి ఓవర్ స్మార్ట్గా ఆడిన మనీష్ గేమ్ నుండి అవుట్ అయ్యారు. తర్వాత జరిగిన పాట్ బ్రేకింగ్ గేమ్లో టూ టీమ్స్గా డివైడ్ అయ్యి ఫస్ట్ రెడ్ టీమ్ కెప్టెన్గా దాలియా అండ్ బ్లూ టీమ్ కెప్టెన్గా ప్రియా వ్యవహరించారు. ఈ పాట్ బ్రేకింగ్ గేమ్ అనేది వాళ్ళ ఓపిక, బలం ఎంత ఉందో తేల్చే గేమ్. ఒక్క వేలుతో పాట్ను పట్టుకోవాలి. వన్ టు థర్టీన్ పాట్స్ ఉన్నాయి. టీంతో సంబంధం లేకుండా వాటి దగ్గర వాళ్ళు నిలబడాలి. ఎవరైతే పాట్ని పడేస్తారో వాళ్ళ పాట్లో ఎవరి ఫోటో ఉంటుందో వాళ్ళు బోర్డుపై ఆ ఫోటోని ఆ బోర్డుపై నుంచి తీసేస్తారు. ఎవరి ఫోటో అయితే లాస్ట్ వరకు బోర్డుపై ఉంటుందో ఆ టీం మాత్రమే విన్నర్. అలానే గేమ్ మొత్తం చాలా బాగా జరిగింది. ఆడవాళ్ళు తమ సత్తా చాటారు. చివరి వరకు కల్కి అండ్ పవన్ పడాలా ఉన్నారు. లీ కల్కి చివరి వరకు ఉండి ఆ పాట్లో తన ఫోటోనే ఉంది. ఇలా రెడ్ టీం విన్ అయ్యింది. రెడ్ టీం గెలవడంతో ఓటు అప్పీల్ చేసుకునే అవకాశం ఆ టీంకి దక్కింది. బాగా ఆడిన కల్కి లీడర్ లీడర్ అయిన దాలియా ఓటు అప్పీల్ అవకాశం ఇచ్చింది. ఈరోజు వరస్ట్ ప్లేయర్గా నిలిచింది మనీష్. మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా పవన్ పడాలా నిలిచాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.